యెహోవాయే యెహోవాయే నాశ్రయం నాధారం యెహోవాయే యెహోవాయే నాశ్రయం నాధారం యెహోవాయే.
హల్లెలూయా, హల్లెలూయా. యెహోవా రెక్కల క్రిందకు మరి మనం ఆశ్రయము కింద మనము వచ్చినట్లయితే అది మనకు గొప్ప ప్రతిఫలము క్రింద దేవుడు మారుస్తారు. అవునా అండి? మరి ఎంతమంది మరి ఆశ్రయాన్ని కోరుకుంటున్నారు ఆయన రెక్కల క్రింద? మరి అది సురక్షితమైన ప్రదేశం అని. ఎందుకంటే సర్వ సృష్టిని సృష్టించిన ఆ దేవాది దేవుడు మరి తన కుమారుని యొక్క క్రీస్తునందు మనకు విమోచన రక్షణ దాచిపెట్టి కృప అనే భాగ్యమునందు మనందరినీ కూడా మరి ఉచితముగా దానముగా ఆయన రక్తమును, స్వరక్తమును, ఆయన యొక్క మరి దేహమును మనకు పంచిపెట్టి మరి పరిశుద్ధాత్మతోటి కూడా మనల్ని నింపి తన రాజ్యమునకు మరి వారసులుగా చేసుకునటానికి పిలిచిన పిలుపని అది ఎంతమంది మరి అది భాగ్యమని ఎంచుకుంటున్నారు చెప్పండి. మరి అది మనకి లోకములో దేనినన్నా మనం ఆశ్రయం అనుకోవటానికి ఈ లోకంలో ఏది కూడా మనము నమ్మినది అది నిలిచి ఉండదు. అవునా కాదా? ఎన్నోసార్లు పెద్ద పెద్ద గృహాలు కట్టుకొని మరి మరి మంచి ఇళ్ళు, మంచి కార్లు, మరి బ్యాంకుల్లో కూడా ఎంతో ధనం ఉంది అని అనుకుంటే కూడా మరి లాస్ ఏంజల్స్లో మరి రీసెంట్గా మరి అగ్ని ప్రమాదం జరిగినప్పుడు మరి మొత్తం కూడా దగ్ధమైపోయినాయి. ఒక ఆశ్రయము ఈ లోకంలో అనుకోవటానికి దేవుడు మనకి ఈ భౌతికపరమైనవి ఏవి కూడా మనకు ఆధారము కాకుండా ఉండాలని ఆయన మరి వాటి యందు అతిశయించామంటే వాటిని మరి ఆయనే మరి తీసివేస్తారు. ఎందుకంటే మనమందరం కూడా మరి ఆత్మపరమైన ఆశ్రయమును కోరుకోవాలి. అదే సురక్షితము, అదే మనకు మరి నిలువ నీడ అని ఎప్పుడు అనుకుంటామో అది మనకు నీతిగా మారుతుందండి కదండి. కాబట్టి మరి ఆయన రెక్కల క్రిందకు మరి ఎంతమంది ఆశపడుతున్నారు? మరి ప్రతి ఒక్కరిని కూడా ప్రభువు మరి నేనే నీకు ఆశ్రయము అని మరి తన కుమారు నామమున మరి పిలుస్తున్నారండి. ప్రభు యొద్దకు వచ్చిన వారిని ఆయన ఎన్నడూ కూడా మరి త్రోసివేయరు. మరి ఆయన కృప మనకు ఆధారమయ్యి మనకు మన తరతరములకు కూడా అది మరి ఆశ్రయంగా మారుతుంది. కాబట్టి ప్రభు నామానికే మహిమ చెల్లించుకొంచు, దేవాది దేవా నీవే నా ఆశ్రయము అని మరి ఆయన కుమారుణ్ణి, ఆయన క్రీస్తుని మరి ప్రభువుగా ఎవరైతే మరి ఎంచుకుంటారో ప్రభు కృప మీకు దొరుకునుగాక, ఆయన గొప్ప ప్రతిఫలము ఇచ్చునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
యేసయ్యా, నా యేసయ్యా, నా రక్షకుడా, విమోచకుడా, నా యేసయ్యా, నా యేసయ్యా, నా రక్షకుడా, విమోచకుడా, నా యేసయ్యా. హల్లెలూయా, హల్లెలూయా, ఆరాధన.
మనందరికీ తండ్రియు మన రక్షకుడును మన ప్రియ ప్రభువగు శ్రీ యేసుక్రీస్తు శుభనామమున మరి మీ అందరికీ కూడా ఈ ఉదయకాలము మరి వందనాలు తెలియజేసుకుంటూ మరి దినమంతా కూడా ప్రభు యొక్క మరి ఆత్మ మీకు తోడుగా ఉండాలని, ఆయన ఆశ్రయ భాగ్యాన్ని మరి మీరు కూడా పొందుకోవాలని హృదయపూర్వకంగా ఆశిస్తూ ప్రేమతో సెలవు తీసుకొంచు మీ రజిత.
శుద్ధుడా, పరిశుద్ధుడా, పరమాత్ముడా, పరిపూర్ణుడా, పరిశుద్ధుడా. హల్లెలూయా, హల్లెలూయా, ఆరాధన, ఆరాధన.
ప్రభునామం సదాకాలము స్తుతి నొందునుగాక అని ఇజ్రాయేలీలందరూ కూడా అందురుగాక. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.